పీడకలల శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, గాజు గ్లాసు గుర్తుతో కదం నేడు తొక్కెనురా తొక్కెనురా.
తమ్ముడు ఈ ఊరు ఊరు మొత్తం జాయిన్ అవుతుంది కాబట్టి ఊరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దొర వెనక్కి కొంచెం.
తెల్లవారు జాములాంటి తెల్లాని గాజు గ్లాసు, స్వచ్ఛమైన పాలనకి నాందే జనసేన గ్లాసు.
పర్లే పర్లే.
లోన ఒకటి పైకి ఒకటి తెలియనిది గాజు గ్లాసు, పారదర్శకతను చూప సిద్ధం జనసేన గ్లాసు.
దొర
తేయాకు నీరు చేర ఉత్తేజం గాజు గ్లాసు, సామాన్యుడి గుండెల్లో ధైర్యం జనసేన గ్లాసు. కులమతాలు పక్కనెట్టి ప్రతి పెదవిని తాకు గ్లాసు, తారతమ్యాలు లేని నేస్తం జనసేన గ్లాసు. బల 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 హెనమే జనసేనగా రణ భేరిని మోగించగా గాజు గ్లాసు గుర్తుతో యుద్ధం ప్రకటించనురా, యుద్ధం ప్రకటించనురా.
అది అవుట్ అవుతుంది ఒకసారి చూసుకొని. ఆంజనేయ సంవత్సరం.
ఆ మహానుభావుడు స్ఫూర్తిగా తీసుకున్నాం. మన దగ్గర వేల కోట్లు లేవు. మార్పు అందరూ కోట్లు ఉన్న వ్యక్తులు కాదు కావాల్సింది, నాకు ధనబలం ఉన్నవాడు కాదు కావాల్సింది, నాకు జనాల్లో నుంచి వచ్చిన వ్యక్తి కావాలి అని మమ్మల్ని అందరినీ ఈ రోజు ఇలాంటి నియోజకవర్గాల నుంచి ముందు వెనకుండి ప్రోత్సహించి ముందుకు పంపించిన ఆ వ్యక్తికి మనం అందరూ నిజంగా జనసేన సైనికులుగా ఈ రాష్ట్ర ప్రజల తరఫున ఏదైనా సమస్య వస్తే ఉద్దానం సమస్య కానీ ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి పోరాడి ఆయన డైలాగ్ చాలు, ఆయన ఒక్క డైలాగ్తో ప్రభుత్వాలు ఊగిపోతున్నాయంటే మనం ఆయన శక్తి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో శక్తివంతమైన లీడర్ ఎవడన్నా ఉన్నాడంటే అది కేవలం pawan kalyan గారి అవతారే తప్పితే ఏ నాయకుడు అవడనే సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా చాలా గర్వంగా ఉంది మనకి జన సైనికులుగా pawan kalyan గారి గురించి తలుచుకుంటే. ఆయన సినిమా జీవితం ఏసీలో ఉండి ఒక్క సినిమా తీస్తే కోట్ల రూపాయలు వచ్చే ప్రొఫెషన్ పక్కన పెట్టి ప్రజల కోసం అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, ఆడబిడ్డల మానాల మీద దెబ్బ కొడుతున్నారనేది సహించలేక నిజంగా ఆ ప్రొఫెషన్ వదిలేసి ఇక్కడ రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. అందరూ ఈ మధ్యకాలం అంటున్నారు, పోయినసారి తెలుగుదేశం సపోర్ట్ ఇచ్చాడు కదా, రేపు మళ్ళీ ఎవరికి ఇస్తారని. ఎస్, ఒక పక్కన కేసీ 40 సంవత్సరాల సుదీర్ఘమైన ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు రాష్ట్రం విడగొడితే దిక్కు దిగాణం లేకుండా వచ్చి ఆంధ్రప్రదేశ్ లో పడిపోతే ఈ రాష్ట్రం దెబ్బతినకూడదు, ఇక్కడ ఎన్నో మంది కోట్ల మంది ప్రజల మనోభావాలు ఉన్నాయని ఆ రోజు నీ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి నీ సపోర్ట్ చేశారు. తర్వాత ఏం చేశారు మీరు? ఆడబిడ్డల్ని ఉద్యోగులంటే గౌరవం లేదు, పేద ప్రజలంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు, రైతులంటే గౌరవం లేదు. ఈ ఇష్టం వచ్చినట్టు దాడులు చేసి అన్యాయాలు చేస్తుంటే సహిస్తూ ఊరుకోవడానికి ఆయన ఏమన్నా మీ ఎమ్మెల్యే అనుకుంటున్నారా, మీ కింద పనిచేసే తొత్తు అనుకుంటున్నారా? pawan kalyan అనే సంగతి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకుంది. ఆ ఆవేదన నాలో కూడా ఉంది కాబట్టి నిజంగా ఈ ప్రాంతంలో నేను మీకు మాటిస్తున్నా, అక్క చెల్లెలారా, మీరు చాలా మంది ఆడబిడ్డలు ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మా అక్క చెల్లెలతో మీరంతా సమానం కాబట్టి రాబోయే రోజుల్లో మనం డబ్బులు తీసుకుంటున్నాం. ఎంత తీసుకుంటున్నాం? ఒక మహా అయితే ఓటుకు 1000 రూపాయలు 500 ఇస్తాడు. రోజుకి 23 పైసలు ఆ ఓటు మనతో. ఎవరన్నా ముస్లిండికి ఒక్క రూపాయి ఇస్తే ఓటు తీసుకోకుండా ఇంకో రూపాయి కలిపి మనకిస్తాడు. ఎంత దుర్మార్గం అండి! అవమానించడంలో కూడా ఇంత దారుణమైన అవమానం. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే మనకు ఓటు ఈయన చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎవరో ఇవ్వలేదు. మహానుభావుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఈ ప్రాంతంలో నా వయోజనుడికి, భారతదేశంలో పుట్టిన ప్రతి పేదవాడికి ఓటు హక్కు ఉండాలని ఓటును కల్పిస్తే ఆ ఓటుని మందు ప్యాకెట్లకి, సారాయి సీసాలకి 200కి ముందు అమ్ముకుంటున్నారంటే ఇంతకంటే అవమానం ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు pawan kalyan గారు మాయావతి గారిని ప్రధానమంత్రి చేయడానికి, ఈయన ఇక్కడ ముఖ్యమంత్రి అయితే, తన యొక్క ప్రధానమంత్రి అయితే ఈ భారతదేశంలో సమూలమైన మార్పులు జరుగుతాయి. కాబట్టి నిజంగా pawan kalyan గారికి మనం వెనకుండి ప్రోత్సహించి మనకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకు ఓటేసి మనం ఆయన నిలబెట్టాల్సిన అవసరం మన బాధ్యతగా కూడా మనం ఫీల్ అవ్వాలమ్మా. తల్లిదండ్రుల కడుపున పుట్టి, ఎందుకంటే ఇక్కడ అవసరాలు ఉండుంటే మనం కూడా ఇక్కడే ఉండేవాళ్ళం, వీళ్ళలాగే వందల వేల కోట్లు సంపాదించుకునే వాళ్ళం. కానీ ఆ అవకాశం మనకు లేదు కాబట్టి వెళ్ళి పట్టణ ప్రాంతాలకు వలసపోయి అక్కడ అంతో ఇంతో అభివృద్ధి చెంది చదువుకొని విఘ్నులుగా ఉండి ఈ రోజు pawan kalyan గారు janasena party స్థాపించడం, ఆయనకు అభిమానులుగా మనం రాష్ట్రంలోనే నేనే కాదు నాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు లక్షల మంది, కోట్ల మంది అభిమానులు ఆయనకు ఉన్నారు. నేను ప్రజారాజ్యంలో పనిచేసి అప్పుడు pawan kalyan గారు వింగు యువరాజ్యంలో నేను పనిచేస్తున్న క్రమేణా తర్వాత ఆయన జనసేన పెట్టిన తర్వాత నాకు నిజంగా ఆయన అభిమానిగా ఉన్నా కానీ పార్టీలో రావడానికి నేను సిద్ధంగా లేకుండా ఉన్నాను. ఎందుకంటే ప్రజారాజ్యాన్ని చూసిన తర్వాత నిజంగా ప్రజల్లో అందరూ విమర్శించడానికి కారకులయం తెలుసో తెలియకో, కానీ pawan kalyan గారు చాలా కమిట్మెంట్ గల వ్యక్తిగా నేను ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఒక చిన్న పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా తమ్ముడు సినిమాలో ఆయన క్యారెక్టర్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని నేను హైదరాబాద్ ప్రాంతంలో ఒక బిల్డర్ గా ఎదిగి 500 మందికి ఈ రోజు నేను ఎంప్లాయ్మెంట్ చూపిస్తానంటే కేవలం దానికి కారణం pawan kalyan గారు. నిజంగా నాకు చాలా నా దైవంగా నేను ఆయన్ని అభిమానిస్తాను. ఈ రోజు నేను చాలా చిన్న స్థాయిలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి కందుకూరు ప్రాంతంలో ఒకరు ఈ జిల్లాను కొలగలే శక్తి ఉన్నవాడు, ఇంకొకరేమో ఈ రాష్ట్రాన్ని కొలగల శక్తి ఉన్న వాళ్ళ మధ్యలో ఒక సామాన్యుని పెడితే, అన్నా నన్ను అంత దూరం పంపిస్తున్నారు, బలవంతులు ఉన్నారంట అక్కడ, వాళ్ళ మధ్యలో నన్ను మీరు పంపిస్తున్నారంటే మీ వెనక pawan kalyan అనే ఒక పవర్ ఉందని చెప్పుకో అని చెప్పిన మహోన్నత వ్యక్తి ఆయన. నిజంగా నేను ఈయనకి ఎక్కువ ఇన్స్పైర్ అవడానికి ఈ మధ్య కాలంలో దెందులూరు అనే ఒక నియోజకవర్గంలో ఒక దుర్మార్గుడైన ప్రజాప్రతినిధి, తెలుగుదేశం ప్రజాప్రతినిధి దెందులూరు చింతమనేని ప్రభాకరు ఆడబిడ్డని కూడా చూడకుండా అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఇసుక మాఫియా చేస్తుంటే ఎంఆర్ఓ వెళ్తే ఆవిడ జుట్టు పట్టుకొని ఆవిడ కొడితే ప్రశ్నించని ప్రభుత్వం, అడగని ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి అడగకపోతే ప్రతిపక్షాలకు అడగాల్సిన జగన్మోహన్ రెడ్డి అడగకపోతే అప్పుడు స్పందించిన ఏకైక వ్యక్తి ఎవరంటే pawan kalyan గారు. ఎందుకంటే ఆయన మహిళల మీద అంత గౌరవం ఉంది, పల్లె వాసనలు అంటే ఆయనకి ఇష్టం, పల్లె ప్రాంతాలంటే ఇష్టం. కాబట్టి మహిళల మీద దాడులు జరిగితే నేను దేనైనా క్షమిస్తా, కానీ మహిళల మీద దాడి చేస్తే తాట తీస్తానని చెప్తుంటాడు మనకి, మనమంతా చూస్తుంటాం. కాబట్టి ఈ రోజు ఆయన పార్టీ పెట్టారు. ఒకరేమో అతను బుడ్డోడు అంటారు, ఒకడు బక్కోడు అంటాడు, ఒకడు తిక్కోడు అంటాడు. బక్కోడు తిక్కోడు అయితే ఎందుకు భయపడుతున్నారమ్మా మీరు? మీ బేసులు కదిలి ఆయన janasena party పెట్టినప్పుడు మీ బేసులు కదిలించేశాడు. తిక్కోడంట, మీ లెక్కలు కూడా తెలుస్తాడు త్వరలోనే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక 25-30 సీట్లు వస్తే సీఎం సీట్లో కూర్చునే మొట్టమొదటి వ్యక్తి pawan kalyan గారు. అలాంటి ఈక్వేషన్స్ తో ఉన్నారు. నాలాంటి వ్యక్తిని, ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తిని తీసుకొచ్చి నాతో పాటు నా మిత్రులకు ఇద్దరు ముగ్గురు కూడా నందికొట్కూరు కానీ ఈ రోజు కర్నూలులో కూడా అందరినీ ఎమ్మెల్యే, వాళ్ళు చాలా చిన్న కుర్రవాళ్లే, చాలా చిన్న ఫ్యామిలీస్, ఇలాంటి చిన్న చిన్న గ్రామాల్లో పుట్టిన వ్యక్తుల్ని వాళ్ళని తీసుకొచ్చి.
మేము స్వచ్ఛందంగా ఉన్నామని నేను ఇప్పుడు చెప్తున్నాను. కామన్ మ్యాన్ నించున్నాడు, pawan kalyan గారు కూడా చెప్తున్నారు, ఇతను కానీ డబ్బులు ఇస్తే ఓటు వేయొద్దు, మా పార్టీకి ఓటు వేయొద్దు. నేను చెప్తున్నా, జనసేన డబ్బులు కానీ ఇస్తే ఓటు వేయొద్దని నేను చెప్తున్నా. ఆ పార్టీలు ఎవరైనా రెండు పార్టీలు చెప్పగలవా? చెప్పగలవా? ఆ ధైర్యం వాళ్ళకుందా? నేను చెప్పగలను. స్వచ్ఛందంగా డబ్బులు ఒక 100 రూపాయలు 1 లక్ష రూపాయలు వ్యాపారం చేసామనుకోండి, ఆశిస్తామా? వ్యాపారం చేసేవాడు ఏం చేస్తాడు? లక్షకి 50,000 అవ్వాలని చేస్తాడా? లక్ష 2 లక్షలు 3 లక్షలు అవ్వాలో చేస్తున్నాడు. 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెడుతున్నారంటే మన డబ్బే అది, మనతో వ్యాపారం చేయబోతున్నాడు. ఇతను ఏం ఖర్చు పెట్టట్లేదు కాబట్టి నిలదీయచ్చు. ఓకేనా? ఇది నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.